తెలంగాణలో ఆయిల్ ఫామ్ సాగుకు ప్రభుత్వం పెద్దపీట వేస్తుందని అన్నారు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలంగాణలో ఉన్న ముప్పై జిల్లాలు పామ్ ఆయిల్ సాగుకు అనుకూలమేనని రాష్టంలో ఉన్న రైతులు పామ్ ఆయిల్ సాగు చేయాలని అన్నారు అందుకుగాను ఆయిల్ ఫామ్ సాగుపై నూతన విధానాలు అధ్యయనం చేయడం కోసం మలేషియాలో పర్యటించి పామ్ ఆయిల్ సాగుపై నూతన విధానాలు తెలుసుకున్నామని అన్నారు మలేషియాలో రోజుకు తొమ్మిది వందల కిలోమీటర్ల మేర మూడు రోజుల పాటు ప్రయాణించి నూతన పద్దతులు తెలుసుకున్నామని ఆ దేశ ప్రతినిధులతో చర్చించినట్లు తెలిపారు మలేషియా ప్రతినిధులు తెలంగాణలో సీడ్ గార్డెన్లు ఆయిల్ రిఫైనరీ ఇక్కడ నెలకొల్పామని నెలకొల్పాలని కూడా విజ్ఞప్తి చేశామని అన్నారు మొదలైంది ఈ ఒక్క రోజునే ఐదు వందల యాభై ఎకరాలు వేస్తున్నారు ఈ జిల్లాలో ఆయన పండుగ ఈ మంటలా నేను ఇంకా ఆర్టికల్చర్ కి సంబంధించినటువంటి అనేక పంటలు ఉన్నాయి పక్కనే మీరు కర్ణాటక పోయినా లేదు అనంతపురం కింద పోయినా పక్కన ఉన్నటువంటి కేరళకి పోయినా అనేక రకమైనటువంటి పంటలు పండిస్తున్నారు ఆ పంటలన్నీ కూడా అధిక ఆదాయం వస్తున్నాయి మనకి మూడు లక్షలు నాలుగు లక్షలు ఐదు లక్షల రూపాయలు వచ్చే పంటలు కూడా ఉన్నాయి చిన్న మొన్న అకాడమీ అని పంట అది మన దేశంలో మన పక్క రాష్ట్రాల్లో కూడా పండిస్తున్నారు అది కేజీ నాలుగు వేలు ఉంది ఆ రకంగా నట్నా జాజి అదేవిధంగా వర్కా ఆర్కానట్ అదే విధంగా మిరియం ఇటువంటి పంటలన్నీ కూడా వేసుకుంటే తెలంగాణ పచ్చబడాలి మనకి ఇంత మంచి పువ్వులు ఉండి ఇంత మంచి రైతాంగం ఉండి ఇన్ని అవకాశాలుండి మనం కూరగాయలు ఇట్లా చెప్పారు బయటికి పంపించే స్థితికి రావాలి అందుకనే మా డైరెక్టర్ గారు వాటి మీద కూడా దృష్టి పెట్టాలి